హాయ్ అండి, hello, welcome back to our channel అండి. అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు అండి. ఇంకా రథసప్తమి రోజు మనం సూర్యనారాయణ స్వామి గుడికి అయితే వెళ్ళి దర్శించుకుంటే మంచిది. దానికోసం అయితే మనం శ్రీకాకుళం జిల్లా అరసవల్లి వెళ్ళక్కర్లేదండి. మన విశాఖపట్నంలో అనకాపల్లి జిల్లాలో అయితే రాజులపాలెం విలేజ్లో అయితే మన సూర్యనారాయణ స్వామి గుడి అయితే ఉంది, దర్శించుకుందాం. అది మనకి అనకాపల్లి జిల్లాలోకి వస్తుంది. లంకెలపాలెం నుండి అనకాపల్లి వెళ్ళే వేలో రాజులపాలెం అనే విలేజ్లో ఉంది. చూశారు కదా, మేమైతే ఎంటర్ అయిపోయాం. అప్పటికే చాలా మంది దర్శనాలు చేసుకుని అయితే వచ్చేస్తున్నారు. ఇటువైపు ఇంకా రాగానే మొత్తం పల్లెటూరు వాతావరణం చాలా అంటే చాలా చక్కగా అనిపించింది. మేమైతే ఇక గుడి దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాం. మేము వెళ్ళేసరికి అయితే 6 అవుతుందండి. అప్పటికే ఫుల్ పబ్లిక్ అయితే వెళ్ళి వచ్చేస్తున్నారు. ఇంకా అప్పటికి కూడా చాలా మంది వస్తున్నారు. ఇంకా పబ్లిక్ ఉందని అయితే మెయిన్ రోడ్ నుండి అయితే పంపించలేదండి. ఇది షార్ట్ కట్ రోడ్డు. ఇంకా అక్కడ వెహికల్ కూడా పెట్టుకోవడానికి ఇది లేదని చెప్పి ఇలా పంపించారు. ఇదైతే చిన్న తోవ ఉంటుందండి. ఇంకా పొలాల మధ్యలో వెళ్ళాలి. చూసారు కదా, బళ్ళు వెళ్తున్నాయి, ఫుల్ పబ్లిక్ అయితే ఉంది. ప్రతిరోజు మన కళ్ళ ముందు దర్శనం ఇచ్చే దేవుడిగా భావిస్తామండి సూర్య భగవాన్. మనం వేదాల్లో ఈయన్ని ప్రత్యక్ష నారాయణుడు అని పిలుస్తారండి. అంటే మన కళ్ళతో చూసే దేవుడు. ఈయన లేకపోతే జీవం లేదు, శక్తి లేదు, ఇంకా ఆరోగ్యం లేదు. ఆయన ప్రపంచానికి వెలుగు, వేడి, జీవశక్తిని అందించే దేవుడిగా భావిస్తారు. మేమైతే ఇంకా రాజులపాలెం అని చెప్పాం కదా, గుడికి అయితే వచ్చేసాం. ఇంకా ఆ రైస్ ఫుల్ పబ్లిక్ అండి. చూసారు కదా, భలే అయితే డెకరేషన్ అయితే బాగుంది. రెండు కళ్ళు సరిపోతలేదు. మనకి ఇక్కడ వినాయకుడిని దర్శిస్తాం. ఇంకా చాలా పెద్ద ఆంజనేయ స్వామి కూడా మనకి ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. మేమైతే ఇక్కడ లైన్లోకి వెళ్ళిపోయామండి. ఇక్కడ 20 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయల టికెట్స్ కూడా ఉంటాయి లైన్లు. సూర్యనారాయణ స్వామి రథంపై 7 గుర్రాలతో మనకు దర్శనం ఇస్తాడు. 7 గుర్రాలు అంటే 7 రోజులని సూచకం. ఆయన చేతిలో కూడా పద్మాల్లో ఉంటాయి. అవి పవిత్ర జీవశక్తికి సూచన అండి. మేమైతే ఇంకా లైన్లో ఉండి గర్భగుడిలోకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూసారు కదా, ఇది గర్భాలయం. ఇంకా స్వామివారిని అయితే దర్శించుకుందాం. ఇంక ఈ విధంగా అయితే మేము స్వామివారిని దర్శించుకున్నాం. మీరు కూడా దర్శించుకోండి. ఇంకా అలా దర్శనం అయినాకైతే బయటకు వచ్చేసామండి. మనకి ఇక్కడ ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఇంకా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళకి పాలు, ఇంకా ఉప్మా, ఇంకా అన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో అయితే ఉన్నాయి. చూసారు కదా, మనకి సూర్యనారాయణ స్వామి 7 గుర్రాలతో మనకు దర్శనం అయితే మంచిగా అయితే జరిగింది. ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారాలు చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తారు. ఆరోగ్యం బాగుంటుంది, ఇంకా కంటి సమస్యలు పోతే, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని అయితే నమ్మకం ఉంది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.